హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. భామాస్లో అయితే ఉన్నానండి శాంతి గారితో పాటు. శాంతి గారు ఈ మధ్య రీల్స్ బాగా చేస్తున్నారు అబ్బా, అసలు మంచి మంచి శారీస్ తీసుకొస్తున్నారు. అండ్ ఈ రోజు మన ఛానల్లో మేము చూపించబోతున్నాం ఏంటి అంటే బెనారసీ శారీస్ అండి. అయితే ఇప్పుడు మేము చూపించే శారీస్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ శారీస్ అని చెప్పొచ్చండి. సో బెనారసీలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చిన శారీస్ అన్నీ కూడా ఇవాళ వీడియోలో మేము చూపించాలనుకుంటున్నాము. అండ్ వన్ మోర్ థింగ్ అండి, భామాస్లో మేము ప్రీవియస్ చాలా వీడియోస్లో నేను చెప్పాను, buy any two free shipping ఉంటుంది. ఆన్లైన్ వాళ్ళకైతే మంచి అవకాశము, బెస్ట్ కలెక్షన్ అండ్ తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు. అట్ the same time మీకు ఏంటంటే ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వడం వల్ల కూడా మీకు చాలా వరకు అయితే అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. సో లోకల్ వాళ్ళు మీరు రావాలనుకున్నట్టయితే సాయినా సిక్స్త్ క్రాస్ మెయిన్ రోడ్ అని మన భామాస్. ఇప్పుడు కూడా న్యూ స్టాక్ వచ్చిందండి. దసరా దీపావళి కావచ్చు, ఎవ్రీ అకేషన్కి మనకు బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది వీళ్ళ దగ్గర. ఇప్పుడు మేము చూపించేది అన్ని కూడా బెనారసి. సో స్టార్టింగ్ డిస్కౌంట్ ఎంత వస్తుంది, డిస్కౌంట్ తర్వాత ఎంత, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని ఇస్తాం. విత్ ప్రైస్ అయితే చెప్పాలనుకుంటున్నాను, సో that ఆన్లైన్లో వాళ్ళకు ఈజీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోకి స్టార్ట్ అయిపోదాం. ఈ వీడియోలో బెస్ట్ కలెక్షన్ చూద్దాం రండి. ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. సో బెనారస్లో కట్ వర్క్ బోర్డర్ ట్రెండింగ్ అండి, కట్ వర్క్ అనేది ఇప్పుడు. సో మేడం ఓపెన్ చేద్దాము. సో మంచి కలర్ పిక్ చేశారు మేడం, ఇది బాగా బ్రైట్ కలర్ తీసుకున్నారు.
బెనారసీలో ఫస్ట్ డిఫరెంట్ ఐటమ్. ఈ శారీ వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది. యాక్చువల్ గా బెనారస్ అనగానే బార్డర్ వస్తుంది.
ఓకే,
అట్లా కాకుండా ఈ శారీకి కట్ వర్క్ ఇచ్చాడు. కొంచెం డిజైనర్ బొటిక్ కాన్సెప్ట్, స్టైలిష్ గా ఉంటుంది, దానివల్ల బాగుంటుంది.
లుక్ వైజ్ కూడా బాగుంటుంది. సో శారీ అంతా కంప్లీట్ ఫుల్ ఫ్లెజ్డ్ మీనాకారి అండి ఇది. సో మీకు కంప్లీట్గా చూడండి, మొత్తం ఆపోజిట్ బుట్ట కానీ ఇలా డిఫరెంట్గా వచ్చేసింది మీనాకారిలో. కలర్స్ అయితే చాలా బాగా వచ్చాయి ఇందులో. ఇందులో యాక్చువల్లీ చెప్పాలంటే ఇలాంటిది ఒక్కసారినే కాదు, లైక్ ఈ డిజైన్ మారుతూ ఇంకొక ఐటెం కూడా ఉంది. ఆ డిజైన్ అది కూడా చూపిస్తాను మీకు. ఇలా చూడండి, సేమ్ ఇందులోనే
ఇది స్ట్రైట్ స్ట్రైట్ లైన్స్ వస్తుంది.
టూ డిజైన్స్ వచ్చాయి.
ఇది వచ్చేసి మీనాకారి డిజైన్.
మీనాకారి ఫ్లోరల్ వచ్చేస్తుంది ఇలాగా, ఇది వచ్చేసి స్ట్రైట్ లైన్.
దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి, దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
బట్ ఇంకోటి అబ్జర్వ్ చేయండి, దీనికి డ్యూయల్ బార్డర్ వచ్చింది, డబుల్ బార్డర్ స్టైల్ వచ్చింది చూడండి.
అవును మేడం, సింగిల్ బార్డర్ స్టైల్.
ఇక్కడ అది మనకు సింగిల్ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగున్నాయి కలర్స్ ఒకసారి చూడండి. మనకు డిస్కౌంట్ పోగా మనకు రెండు వేల మూడు వందల రూపాయలు వస్తుంది. ఎంఆర్పి వచ్చేసి two thousand five hundred rupees అండి. సో మీకు ఇక్కడ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, బై ఎనీ టూ అండి. ఇక్కడ చూడండి కలర్స్ అయితే ఒకసారి చూడండి. సో డిజైన్స్ వైజ్ పెట్టాము. ఇలా చూడండి, డబుల్ బార్డర్ కావాలన్న వాళ్ళు ఈ డిజైన్స్, సింగిల్ బార్డర్తో సో మీనాకారి డిజైన్ ఉన్న వాళ్ళు ఆ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఓకే, శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిద్దామండి ఎలా ఉంది మొత్తం మీనాకారి ఎలా ఉందో చూపిద్దాం. శాంతి గారు, ఇది ఫుల్ శారీ అంతా వచ్చేస్తుంది మీనాకారి.
అవును మేడం, పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఇచ్చాడు.
ఇది ఓ రిచ్ లుక్ ఉంది. అండ్ ఈ బడ్జెట్లో ఇంత రిచ్ లుక్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను బేసిక్గా కొంతవరకు మీనాకారి వస్తుంది అలా అని ఇంత రిచ్ లుక్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకసారి చూడండి శారీ. వావ్
బ్లౌజ్
వావ్, ఎంత పెద్దగా ఉందండి బ్లౌజ్,
బెనారస్ అనగానే కాంట్రాస్ట్ అట్లా లేకుండా క్లాసీ లుక్ లో ఇచ్చాడు మేడం పీస్.
క్లాస్ ఇచ్చాడు. అండ్ కలర్స్ కూడా మరీ డార్క్
ఇది ఎట్లా కనిపిస్తుంది అంటే మనకి పట్టు స్టైల్ లుక్ వెళ్ళిపోతుంది, చూడంగానే కూడా రిచ్ లుక్ ఉంటుంది.
వెళ్ళిపోతుంది. షార్ట్ పళ్ళు, పళ్ళులో కూడా మనకి ఇట్లా డిఫరెంట్ ఇచ్చాడు చూడండి ఒకసారి. శారీ మొత్తం చూడండి, వావ్ వావ్, అండ్ మెయిన్ మీరు ఇందాక చెప్పినట్లే బార్డర్ హైలైట్ అండి, చాలా హైలైట్ అయింది. సో బార్డర్ హైలైట్ అయింది. అట్ the same time ఈ వర్క్ అనేది చూడండి ఒకసారి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా హెవీగా రావడం వల్ల రిచ్ లుక్ అయితే వస్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. వావ్, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంది శాంతి గారు.
అవును మేడం, ఎట్లా కావాలంటే అట్లా కూర్చుంటుంది.
కూర్చోండి, బాగుంది ఫ్యాబ్రిక్.
ఈ బుట్ట కూడా చాలా క్లారిటీ ఉంది చూడండి, చాలా బాగుంటుంది డిజైన్.
క్లారిటీ అవును. ఈ బడ్జెట్లో నా బెస్ట్ థింగ్, బెస్ట్ శారీ అయినా చెప్పొచ్చు. వావ్, చూడండి శారీ అంతా కూడా
ప్యూర్ లో మనకి ఏ టైప్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చాడో సేమ్ ఆ టైప్ ఆఫ్ మీకు మీడియం బడ్జెట్ లో వచ్చింది.
డిజైన్స్ వస్తాయో దీంట్లో మీడియం బడ్జెట్లో.
టూ ఫైవ్ ఫిఫ్టీ డిస్కౌంట్ పోగా మనకి టూ త్రీ వస్తుంది.
ఓకే, ఇందులో మనకు ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి మనకు రామా గ్రీన్ షేడ్ అలా వచ్చింది మేడం, ఇది డిఫరెంట్ షేడ్ వచ్చింది.
అవును madam,
సో ఇది ఒక కలర్ ఆరెంజ్ షేడ్లో ఒకటి ఉంది. ఇవన్నీ కూడా మరీ thick colours, light orange ఇది థిక్ కలర్ అయితే మరీ బాగోదు, అన్ని లైట్ షేడ్స్లో డిఫరెంట్గా వచ్చాయి.
light orange madam,
ఇంక మనకి ఎంతో ఇష్టమైన lavender colour, purple sorry purple colour and blue.
light purple,
ఇలా ఈ డిజైన్లో మనకు ఈ డిజైన్లో మనకు ఫైవ్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇంకో కలర్ వచ్చేసి green,
ఇలా స్క్రీన్ షాట్ తీయండి, మంచి మంచిగా నచ్చిన శారీ ఏదన్నా ఉంటే ఆన్లైన్లో పిక్ చేసేసుకోవచ్చు. సో ఇందాక నేను స్ట్రైట్ లైన్స్లో చూపించాను కదా, సో అందులో వచ్చేసి కలర్స్ అండి. లైట్ ఆరెంజ్లో ఉంది, సేమ్ ఇదే కలర్ చార్ట్ వస్తుంది అనమాట. చూడండి, blue,
purple, Rama green,
purple, Rama green, ఇదండి ఈ కలర్స్ ఉన్నాయండి.
yellow.
సో నెక్స్ట్ శారీ అండి, కంప్లీట్గా వెయిట్ లెస్ అండి. మేడం బేసిక్గా దసరా అంటే ఎలాంటి శారీస్ కొంటారు చెప్పండి?
పట్టు స్టైల్ కొంటారు.
పట్టు స్టైల్, ట్రెడిషనల్ వేలు, మంచిగా బార్డర్ వచ్చినవి, ట్రెండింగ్ లో ఉన్న కలెక్షనే కావాలి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో దసరాకి the best trending collection తీసుకొచ్చేసాం. వెయిట్ లెస్ లో Banarasi saris, budget friendly saris, super ఉన్న డిజైన్స్ చూద్దాం రండి ఒక్కొక్కటి.
పట్టులో ఏం కలర్స్ వస్తాయో ప్రతిదీ అట్లా సేమ్ కలర్ సేమ్.
అలాంటి కలర్స్ తీసుకు ఆ కలర్ చార్ట్ అంతా సేమ్ అదే తీసుకొచ్చి యాజ్ డిజైన్ కా. ఏ సారీ ఓపెన్ చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాము.
మీ ఇష్టం, మీరు ఏదంటే అది.
ఏది బాగుందో చెప్పండి, మీరు చెప్పండి ఏది బాగుందో. సరే ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం. సో కలర్ బాగా టెంప్టింగ్ ఉంది, అన్ని కలర్స్ బాగున్నాయి.
అసలు చాలా కొత్త కలర్ మేడం ఇది.
కొత్త కలర్ ఇది,
వైన్ కాదు, అట్లా పర్పుల్ కాదు, చాలా డిఫరెంట్ గా ఉంది కలర్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది.
పర్పుల్ కాదు, మిడిల్ డార్క్ షేడ్ లో వచ్చింది ఇది. గ్రేప్ కలర్ అంటాం మేము, గ్రేప్ ఆ స్టైల్లో వచ్చింది బాగా.
ఉమ్, ఆ, అవును.
సో శారీ ఓపెన్ చేస్తామండి. సో న్యూ ఐటమ్, దీంట్లో కూడా మీకు రెండు డిజైన్స్ చూపించబోతున్నాం. ఒక్కొక్క డిజైన్ లో ఫైవ్ ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయి. సో ఫస్ట్ అయితే కలర్స్ చూద్దాం, ఎందుకంటే కలర్స్
ఈ శారీకి అయితే బ్లౌజ్ కాంట్రాస్ట్ రాదండి, సేమ్ సెల్ఫే వస్తుంది, కంపల్సరీ సెల్ఫ్ వస్తుంది.
రన్నింగ్ వస్తుంది.
ఇది classy look collection main.
Sari చూద్దామండి. సో ఒకసారి బ్లౌజ్ చూడండి, నాకు వన్ మీటర్ పైన ఉంటది మేడం అది. ఎలాంటి డిజైన్ చేయించుకున్నా, బొటిక్ స్టైల్లో ప్యాటర్న్స్ పెట్టించుకున్నా కూడా ఆరామ్సే మీకు బ్లౌజ్ లో మాత్రం ఎలాంటి కంప్లైంట్ రాదు. అంత చక్కటి మంచి మొత్తం వర్క్ తో వచ్చేసింది. సో మీకు ఇక్కడ చూస్తే పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చింది. షార్ట్ పళ్ళు వచ్చినప్పటికి రిచ్ పళ్ళు వచ్చేసింది. ఇక్కడ చూడండి శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వర్టికల్ లైన్స్, ఇలా జెరీ వీవింగ్ వచ్చింది. బార్డర్ బుటాస్ అట్లా వస్తాయి,
బెనారస్ అనగానే బుట్టాలు పూలు అట్లా వస్తాయి మేడం. అసలు అట్లా రాకుండా డిజైన్ చాలా డిఫరెంట్ గా
డిఫరెంట్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా చూడండి అదే అంతే డిఫరెన్స్ లో ఉంది మనకు.
కాపర్ అండ్ సిల్వర్ రెండు మిక్స్ అయిన జరీతో చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో ఆ గ్యాప్ లో ఫ్లవర్స్ ఇచ్చారు. శారీ అంతా ఇలా ఉంటది. అండ్ మీకు చెప్పని చెప్పాలి, క్లాత్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది. సో బెనారసి అనగానే కొంచెం రఫ్ రఫ్ గా ఉంటది, కుచ్చుతుందేమో అని చెప్పేసి అనుకుంటుంటాము, కానీ చాలా సాఫ్ట్ గా రిచ్ లుక్ లో ఉందండి ఈ సారీ. ఒక్కసారి చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది మేడం కి. సో ప్రైస్ కూడా చాలా తక్కువ. సో మీ క్లాస్ లో చెప్తాను. సో శారీ మొత్తం ఇలా ఉంది. ఇందులో కూడా మనకు టూ డిజైన్స్ వస్తున్నాయి. మీరు చూస్తున్నది ఇది ఒక డిజైన్, దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్ శారీను అసలు. మేడం రియల్లీ సూపర్ మేడం, ఇది చాలా డిఫరెంట్ ఉంది. అండ్ ఇట్లా వర్టికల్ లైన్స్ రావడం వల్ల శారీలో కూడా కొంచెం లుక్ అండ్ హైట్ కనిపిస్తాం మేడం.
ఈ బుట్ట కూడా చాలా లుక్కీగా ఉంది మేడం, చాలా చాలా బాగుంది అసలు సార్.
ఇట్లా లైన్స్ ఇట్లా ఇట్లా పొడుగ్గా వస్తే హైట్ కనిపిస్తాం కట్టుకున్న తర్వాత.
ఫస్ట్ కలర్ వచ్చేసి రామా గ్రీన్,
ఆనియన్ షేడ్ వచ్చింది.
పింక్ షేడ్ అండి, light pink, green, dark coral pink colour, dark pink, blue shade.
So five colours ఉన్నాయండి. So cost two thousand two hundred rupees అండి. డిస్కౌంట్ పోను టూ థౌసండ్ టూ హండ్రెడ్ వస్తుంది. సేమ్ ఇదే ప్రైస్ లో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ డిజైన్ అండి ఇది. ఇలా చూడండి. సో బుట్టా చేంజ్ అవుతుంది అండ్ బార్డర్ కూడా చేంజ్ అవుతుంది, డిఫరెంట్ గా వచ్చింది. సేమ్ ప్రైస్ లో two thousand two hundred rupees ఏదైతే చెప్పామో అదే ప్రైస్ లోనే మీకు డిఫరెంట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అంతా యాజ్ it is అండి. ఇంకా డిజైన్ ఒక్కటి మీకు చేంజ్ అవుతుంది.
ఇట్లా బా దీని బార్డర్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ఇచ్చాడు మేడం, చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు.
ఒకసారి చూడండి. ఈ బుటాస్ రింగ్, మన బుటాస్ ఎట్లా వేలాడుతాయో అలా వేలాడుతున్నాయి మొత్తం అంతా కూడా.
వేసుకున్నప్పుడు కూడా చాలా లుక్ ఉంటుంది.
వీవింగ్ లుక్ వస్తుంది. అవును. సో మీరు ఇందాక చెప్పినట్లే పట్టు స్టైల్లో ఉన్న కలర్స్ అన్ని తీసుకొచ్చేసాం. పట్టు స్టైల్ వీవింగ్ ఏదైతే ఉంటుందో అలాంటివన్నీ తీసుకొచ్చేసాం అంటున్నా అని చెప్పారు కదా, సేమ్ నిజమే అనిపిస్తుంది. యాజ్ it is అలానే ఉంది. బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు బెనారసి ఆ టైప్ లో వచ్చేస్తుంది అంతా కూడా కలెక్షన్.
దసరాకి మంచి కలెక్షన్ ఉంది మేడం మన దగ్గర.
అది బడ్జెట్ లో ఉంది two thousand two hundred rupees లో ఇవన్నీ కూడా. సో బ్లౌజ్ చూసారా, ఇందాక వచ్చినట్లు ఫుల్ వర్క్ తో లైక్ మంచిగా ఇలా పెద్ద బ్లౌజ్ అండ్ షార్ట్ పళ్ళు. ఈ పళ్ళు కూడా డిఫరెంట్ ఇచ్చారు చూడండి. ఆ డిజైన్ ఈ డిజైన్ కూడా ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి మేడం ఇది.
అవును,
సో సూపర్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ బాగా నచ్చింది మేడం నాకు, చాలా సాఫ్ట్ ఉంది. అండ్ ఎవరైనా కట్టుకోవచ్చు, కొంచెం లావు ఉన్న వాళ్ళు ఇంకా ఇలాంటి సారీస్ వేస్తే లావు కనపడతామని టెన్షన్ ఏం అవసరం లేదు.
చాలా లైట్ వెయిట్ ఉంది.
స్మూత్ ఉంది కాబట్టి మనకు లుక్ వైజ్ బాగా కనిపిస్తుంది, కంఫర్టబుల్ గా ఉంటది. అండ్ మనకు కంఫర్టబుల్ కట్టుకోవడానికి comfortable, budget wise comfortable. So ఇలా ఉంది చూడండి శారీ అంతా కూడా. సో బార్డర్ హైలైట్ గా ఉంది. దీనికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ అయితే ఉన్నాయి. దీంట్లో కూడా మీకు ఫైవ్ కలర్స్ అయితే వస్తాయి. ఒకసారి చూడండి, మనం షోల్డర్ వేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. సో మీరు చెప్పినట్లు ఆ బార్డర్ చాలా హైలైట్ అవుతుంది.
ఈ కలర్ చాలా డిఫరెంట్ గా కూడా ఉంటుంది మేడం వేసుకున్నప్పుడు.
సింగిల్ లేయర్ వేసినా మనకి ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్నా కూడా ఖచ్చితంగా బార్డర్ అనేది చాలా హైలైట్ అవుతుంది. అండ్ దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, ఒక్కొక్కటి చూపించేస్తామండి.
Rama green, grape colour, mehndi green, blue colour, pink, five colours అండి.
So two thousand two hundred rupees అండి ఈ సారీ. మిస్ చేసుకోవద్దు, మంచి ఫైన్ క్వాలిటీతో ఉంది. సో మీకు నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేస్తాను స్క్రీన్ పైన కనపడే వాట్సాప్ నెంబర్ కి. సో నెక్స్ట్ అండి ఇంకా అనదర్ బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది కూడా మనకు బెనారసీ వీవింగ్ తోనే వస్తుంది. శారీ చూడండి మేడం, మంచి రెడ్ ఎంత చక్కగా ఉంది.
యాక్చువల్ గా ఈ శారీ చూడంగానే మనకి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ లో ఇలాంటి ఐటమ్ వస్తుంది మేడం.
ఐటమ్ ఉంది.
ప్యూర్స్ లో మాత్రమే ఇలా పెద్ద పెద్ద డిజైన్స్, ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది మీడియం బడ్జెట్ లో మనకి రేంజ్ వైజ్ తీసాడు.
ఓకే, ఇంకొకటి అండి, ఇప్పుడు బతుకమ్మ జాతర జరుగుతున్నాయి, ప్రతి ఒక్కళ్ళు అమ్మవారికి శారీస్ పెడుతుంటారు. దసరా టైంలో కూడా మనం పెద్దలకి శారీస్ పెడుతుంటాం. సో ఆ టైప్ ఆఫ్ వేలో మీరు థింక్ చేస్తే budget way saris, rich look saris మీరు ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, మంచి రెడ్ లో, సో పళ్ళు రిచ్ పళ్ళు, ఇంకా వీవింగ్ అవసరం చెప్పే అవసరం లేదు, వీవింగ్ అయితే సూపర్ ఉంది. అండ్ మెయిన్ ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్స్ ప్రింట్ కాదు, అది అదే చెప్తున్నాను మేడం, ఇది ప్రింట్ కాదు, జస్ట్ అంతా వీవింగ్ చూడండి థ్రెడ్ తోనే.
ప్రింట్ కాదండి అది, వీవింగ్. అవును
నాకు బాగా నచ్చింది మేడం, ఎంత డిఫరెంట్ గా చేశారంటే ఫ్యాబ్రిక్ కూడా ప్రీవియస్ తో మనం చూసిన శారీస్ కి ఈ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంది.
అవును.
ఇది చాలా రిచ్ లుక్ ఉంది ఫ్యాబ్రిక్. ఇలా చూడండి వీవింగ్, ఇది ఇదంతా థ్రెడ్ చూడండి, బ్యాక్ సైడ్ తిప్పి చూపిస్తున్నాం మీకు. మొత్తం థ్రెడ్ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి పోయి మొత్తం ఇట్లా ఒక ఫ్లవర్ రెడీ చేశారు. సో ఇలా వస్తది చూస్తుంటే చాలా చాలా good quality and look wise కూడా సూపర్ ఉన్నాయండి అన్ని కూడా. మంచి అవుట్ స్టాండింగ్ లుక్స్ అను ఎలిగెంట్ లుక్స్ అను, మనం ఎన్ని రకాల పదాలు ఉంటే అన్ని రకాల పదాలు ఈ శారీకి అయితే వాడేయచ్చు. సో ఇలాంటి శారీస్ కి వేసుకోవడానికి ఏజ్ తో కూడా సంబంధం లేదండి, ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా కట్టగలిగేది, రిచ్ లుక్ తో కనపడే శారీస్ ఏమన్నా ఉంటాయంటే బెనారస్. సో ఫైనల్లీ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మనకు సేమ్ రన్నింగ్ లోనే ఇలా బుటాస్ ఇచ్చారండి. బుటాస్ ఇచ్చేసి అలాగే మనకు స్లీవ్స్ కి ఇలా వీవింగ్ వచ్చేసి ఉంటుంది. ఇలా మొత్తం ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి అండి బ్లౌజ్ కటింగ్ వన్ మీటర్ అయితే ఉంటుంది. రిచ్ గా ఉంది. Two four five zero after discount అండి. కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇందులో, వన్ బై వన్ చూద్దాం. సో మీ అందరి favourite colour purple colour. Purple పైన వీవింగ్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. లావెండర్ అండి ఇది. సో లైట్ లావెండర్, మంచి మెరూన్ షేడ్ లో కూడా ఉంది, మెరూన్ రెడ్ లో. ఇలా చూడండి, ఇలాగా పింక్ లోనే కుంకుమ కలర్ అంటాం కదా మేడం ఇది, అదేనా మేడం ఇది?
రాణి పింక్ మేడం.
రాణి పింక్ చూడండి ఇలాంటిది. అలాగే డార్క్ బ్లూ ఇలా. సో మొత్తం సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. టూ ఫోర్ ఫైవ్ జీరో అండి. ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాను మీకు. Buy any two free shipping వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ శారీ చూడ చూసిన తర్వాత మీరు అసలు ఏంటి ఇలా ఉంది శారీ, ఇంత డిఫరెంట్గా ఉంది ఏంటి కాన్సెప్ట్ అని చెప్పేసి అనుకుంటారు. డెఫినెట్లీ అండి, శారీ ఒక్కసారి చూడండి, ఇదంతా కూడా శారీ బాడీ పార్ట్ అండి. టూ షేడ్స్తో మీకు సో ఇలా వచ్చేసింది అండి. త్రీ టూ త్రీ షేడ్స్ వచ్చింది, డ్యూయల్ షేడ్ వచ్చేసింది అంతా కూడా.
అవును
So crushing tissue fabric soft గా ఉంటూ ఉంటుంది. శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చింది. దీంట్లో హైలైట్ ట్విస్ట్ ఏంటో తెలుసా అండి, మేడం పళ్ళు చూద్దామా బ్లౌజ్ చూద్దాం ఫస్ట్?
మీరు ఏది చూపించమంటే చూపి.
సో నేనైతే బ్లౌజ్ చూపిస్తా. సో ఇది చూసి పళ్ళు అనుకునేస్తారు, అంత పెద్దగా ఉంది ఇది. చూడండి బ్లౌజ్ అండి. సో ప్లెయిన్ వచ్చింది, అసలు క్రషింగ్ టిష్యూ. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దది వచ్చిందో. శారీస్కే కాదు పిల్లల లెహంగాస్ కూడా మీరు ట్విన్నింగ్ చేయాలనుకుంటే లెహంగాస్ కూడా వస్తుంది ఇది. సో చూడండి ఎంత పెద్ద బ్లౌజు, చాలా బాగా కనిపిస్తుంది, డిఫరెంట్ ఉంది.
డ్రెస్ కూడా చాలా బాగుంటుంది మేడం, డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ ఇప్పుడు పళ్ళు చూపిస్తాము. శారీ పార్ట్ చూసారు, బ్లౌజ్ చూసారు, పళ్ళు పార్ట్ కూడా చూద్దాం. ఇది చూసాక ఉంటుంది. ఇలా చూడండి మొత్తం హ్యాండ్ పెయింటింగ్
ఇదంతా హ్యాండ్ పెయింటింగ్ అండి. హ్యాండ్ పెయింటింగ్కి గోల్డ్ జస్ట్ ఒక పెయింటింగ్ స్టైల్లో ఇచ్చాడు.
స్ప్రింగ్ వర్క్ లాగా వచ్చింది. సో కలంకారీ ప్రింట్ అనమాట, మొత్తం అంతా హ్యాండ్ పెయింటింగ్తో ఎంత రిచ్ లుక్ ఉంది. కంప్లీట్గా బొటిక్ స్టైల్ డిజైన్ అండి ఇది. సో మీరు డ్ర శారీ రూపంలో కానీ లెహంగా రూపంలో కానీ వేసుకున్నా కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది, డిఫరెంట్ లుక్ అయితే ఉంటుందండి
శారీ చూడంగానే చాలా కాస్ట్ ఉంటుందేమో, చాలా డిఫరెంట్గా ఉంది అనుకుంటారు.
అనుకుంటారు.
అది ఏం లేదండి, టూ నైన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే.
డిస్కౌంట్ పోయి డిస్కౌంట్ పోయి టూ నైన్ సిక్స్ జీరో వస్తుందండి.
అవును మేడం.
చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో శారీ తీసుకొచ్చేసారు. ఇందులో మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, చూద్దామండి. సో ఒక
కానీ ప్రతి పళ్ళు ప్రతి డిజైన్ డిఫరెంట్ మేడం, ఒకదానికి ఒకటి డిఫరెంట్.
డిఫరెంట్. ఇంక వన్ మోర్ ఏమంటే మేడం, ఈ క్రషింగ్ అనగానే కొద్దిగా రఫ్ ఉంటుంది అనుకుంటాం, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఒకసారి చూడండి ఇవన్నీ కలర్స్. సో చూస్తే మీకు ఇది పళ్ళు అండ్ పళ్ళు పాటు వస్తుంది.
అందరికీ అలా పెద్ద డిజైన్ ఇష్టం ఉండకపోతే ఇలా చిన్న డిజైన్ కూడా పిక్ చేసుకోవచ్చు.
ఓకే,
డిజైనర్ వేరు ఉంటుంది బ్లౌజ్ కానీ, ఇట్లా సేమ్ పళ్ళు ఇట్లా చిన్న బుట్టాస్ ఇస్తాడు.
కలంకారీ ఫ్లోరల్ వచ్చేస్తుంది అంతా కూడా.
ఇది పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
శారీ అంతా ఇలా కాంబినేషన్ ఇచ్చాడు. ఈ ఐటమ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
సూపర్, చాలా డిఫరెంట్. మెయిన్ ఇక్కడ చూడడం కంటే కూడా ఒకసారి వేర్ చేస్తే నా లుక్ అనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది. కానీ డెఫినెట్లీ స్టన్నింగ్ లుక్ అయితే వస్తుంది. సో అవుట్ఫిట్ అనేది చాలా బాగుంది ఇది సారీ, ఒక్కసారి చూడండి. అండ్ నెక్స్ట్ కలర్ అండి ఇది, నెక్స్ట్ డిజైన్. సో ఇందులో కూడా మనకు ఫైవ్ వస్తున్నాయి.
ఈ కలర్స్ చూడండి మేడం, గ్రీన్కి ఎల్లో కాంబినేషన్, చాలా డిఫరెంట్ కలర్. పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చింది కలంకారీ పళ్ళు. బ్లౌజ్ కూడా సేమ్ కలంకారీ బ్లౌజ్.
ఆ స్ప్రింగ్ అవుట్లైనింగ్ వచ్చింది, అది ఇంకా హైలైట్ అవుతుంది మేడం బాగా చూస్తుంటే.
అవును.
టూ నైన్ సిక్స్ జీరో అండి ఈ సారీ. డెఫినెట్లీ ఈ సారీని అయితే మిస్ చేసుకోవద్దు.
క్రషింగ్ టిష్యూ అనగానే మనం వాషబుల్ కాదు ఏదో అట్లా పెట్టాలి అనుకుంటే ఇది వాషబుల్ అండి, వాష్ చేయొచ్చు, ఏం పర్వాలేదు, వాష్ చేయొచ్చు.
మా నార్మల్ ఐటెం లాగానే యూజ్ చేయొచ్చు అయితే ఇది కూడా. ఓకే, సో నెక్స్ట్ ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను చూడండి. స్మాల్ ఫ్లవర్స్ ఉన్నాయి, బిగ్ ఫ్లవర్స్, రెండు డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో మీకు నచ్చిన విధంగా మీరు తీసుకోవచ్చు. కొంతమంది ఇలా ఇష్టపడతారు, అలా ఇష్టపడతారు, మీకు నచ్చే విధంగా ఉన్నాయి అన్నట్లు శారీస్ అన్నీ కూడా. అండ్ పళ్ళు చూద్దాం ఇలా అయితే ఉంటుంది. సో వావ్, పెద్ద పెద్ద ఏనుగులు వచ్చాయి మేడం, ఇది బాహుబలి స్టైల్లో వచ్చాయి అన్నీ కూడా. సో చాలా బాగుంది శారీ, రిచ్ లుక్ ఉంది మేడం, చాలా డిఫరెంట్ ఉంది. మెయిన్ అఫిషియల్స్ కొంచెం పార్టీ వేరు ఇలా వెళ్ళినప్పుడు ఎప్పుడు పట్టు శారీస్ కట్టలేము, ఎప్పుడు జెరీ శారీస్ కట్టలేము అన్న అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు బోట్ ప్లెయిన్లో డిజైనర్ పళ్ళు అల్టిమేట్ అల్టిమేట్గా ఉంటుంది సారీ.
ఫ్లోరల్ బోర్ కొట్టిన వాళ్ళకి ఇలా ప్లెయిన్ శారీ, బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్, పళ్ళు పళ్ళు కూడా డిజైనర్ పళ్ళు.
నెక్స్ట్ ఇంకొక కలర్ లాస్ట్లో ఉంది, చూపించేస్తాను మీకు కూడా. టూ నైన్ సిక్స్ జీరో అండి. అగైన్ ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను, డిస్కౌంట్ పోయి మనకు టూ నైన్ సిక్స్ జీరో వస్తుంది. భామాస్లో ఎప్పటి నుంచో ఎవ్రీ ఏ ఐటమ్ తీసుకున్నా మీకు టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ అండి ఇది.
వావ్, ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంది మేడం.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఇచ్చాడు మేడం.
ఇది ఇది చాలా డిఫరెంట్ వచ్చింది రిమైనింగ్ వాటికంటే కూడా.
పీకాక్స్ ఇచ్చాడు.
అంటే పికాక్ స్టైల్ తీసుకొచ్చారు కంప్లీట్గా. టూ నైన్ సిక్స్ జీరో అండి ఐటమ్, మిస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ సూపర్గా అయితే ఉంది. డెఫినెట్లీ మీరు తీసుకుని వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడ కొన్నారు, ఎంత పడింది, ఏంటి అని పది మంది అడగకపోతే అడగండి. అలాంటి డిజైన్ ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
డిజైనర్ పీస్ డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళకి మంచి పీస్ మేడం.
మంచిగా మంచి piece. So guys next sari అండి. ఈ శారీ కూడా డిఫరెంట్ ఐటము. సో ఒకసారి చూడండి, శారీ చూపించేస్తాను మేడం. ఏం స్పెషాలిటీ ఉందో చెప్పండి దీంట్లో. నిజంగానే ఎంత పిచ్చగా నచ్చిందంటే నేను ఇలా మిర్రర్లో చూస్తుంటే ఈ జిగ్జాగ్ లైన్స్ అన్నీ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి అంటే పార్టీ వేర్స్కి అండ్ సింపుల్గా మనం ఈ శారీస్ అయితే వేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి చూడండి. సో లైట్ వెయిట్ అండి, చాలా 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 లైట్ వెయిట్లో టిష్యూ ఐటమ్ ఇది కూడా. కాకపోతే మనకు సింపుల్ బార్డర్స్ చాలా చాలా ఎలిగెంట్ లుక్తో అయితే వచ్చేసింది. సో చూడండి మొత్తం శారీ అంతా ఓపెన్.
టిష్యూ అనగానే చాలా మందంగా ఉంటుంది.
అవును, బేసిక్గా టిష్యూ అంటే అవి విని విని అందరికీ మార్కెట్లో ఎట్లా అంటే అని చూస్తుంటాం కదా మేడం.
వేర్ చేసినప్పుడు
అవి చూసి చూసి ఏమైపోతే రఫ్గా ఉంటుంది, టిష్యూ అందరికీ బాగుండదు. సో లా ముఖ్యంగా లావుకున్న వాళ్ళకి బాగుండదు, ఇదే అంత అందరి మైండ్లోనూ. కానీ ఇంత సాఫ్ట్గా ఉందండి, ఎవరైనా వేర్ చేయొచ్చు. ఒకసారి శారీ ఓపెన్ చేద్దాం ఎలా ఉందో. సో దీంట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఇదంతా కొంచెం క్యాటలాగ్ స్టైల్ అనమాట శారీస్ ఇవన్నీ. సో క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా ఉంటాయి మొత్తం.
బార్డర్ కూడా చాలా చిన్న బెనారసి బార్డర్ ఇచ్చాడు మేడం. దానివల్ల చాలా లుక్ ఉంది శారీ. అంటే ఈ లైన్స్ ని వాడు హైలైట్ చేసే కోసం చిన్న బార్డర్ చేశాడు.
చిన్న బొమ్మ ఇచ్చారు. అలా కాకుండా ఇంకొకటి ఏమంటే లైట్ వెయిట్ పేస్ట్ కలర్స్ తీసుకొచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది సార్.
చాలా లైట్ వెయిట్ ఉందండి అసలు శారీ. మనకి ఎట్లా కావాలంటే కూడా అట్లా కూర్చుంటుంది.
మంచి డిసెంట్ కలర్స్ తీసుకొచ్చారు, అది కూడా నాకు బాగా అనిపించింది దీంట్లో.
పేస్టల్ కలర్స్ అండి.
ఎంత మేడం మాకు డిస్కౌంట్ పోయి ఎంత వస్తుంది ఇది?
ఇది టూ ఫైవ్ వస్తుంది మేడం మనకి డిస్కౌంట్.
టూ ఫైవ్ ఆఫ్టర్ డిస్కౌంట్ పోయి. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ మేడం రన్నింగ్ రన్నింగ్ ఇలా చూడండి running item.
రండి.
So in case మీరు కాంట్రాస్ట్ ఏదైనా బొటిక్ స్టైల్ ప్లాన్ ప్లాన్ చేస్తే మాత్రం ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో దీంట్లో క్యాటలాగ్ ఐటమ్ అని చెప్పాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్న డిజైన్స్ చూపించేస్తాను చూడండి. ఇలా చూడండి, ఇలాగా సెల్ఫ్ వీవింగ్ అనమాట. ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది మనకి. ఈ విధంగా మంచిగా ఒక పం కంచి స్టైల్లో పట్టు స్టైల్ ఎలా వస్తుందో బార్డర్ అలా వచ్చేసింది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి ఈ సెల్ఫ్ స్టైల్లో. సో ఇందాక చూపించిన ప్యాటర్న్లో మనకు ఇలా వర్టికులర్ లైన్స్ అయితే ఉన్నాయి, కాపర్ జరీ సిల్వర్ జరీ వచ్చేసాయి. అలా ఇలా జిగ్జాగ్ స్టైల్లో ఇంకొక డిజైన్ అయితే ఉంది. ఫైవ్ ఉన్నాయండి, two thousand five hundred rupees అండి. అన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు డీసెంట్ కలర్ కాంబినేషన్స్తో వచ్చాయి. సో పార్టీ వేర్స్కి చాలా బాగుంటాయి. మోర్ ఓవర్ ఇలా ఈ శారీస్కి నేను ఇందాక చెప్పినట్లే ఈ ఏజ్ వాళ్ళే వేయాలి ఆ ఏజ్ వాళ్ళే వేయాలని కాదు, ఎవరైనా వేయచ్చు ఆరామ్సే. మనకు మనం ఎంపిక చేసుకున్న బ్లౌజ్ పైన డిజైన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సారీ మాత్రం అద్భుతంగా ఉందండి. So two thousand five hundred rupees book చేసుకోండి వెంటనే, ఎందుకంటే ఈ ప్రైస్ మళ్ళీ రాదు. ఇప్పుడు దసరాకి మంచి ఆఫర్లో ఇస్తున్నారు. ఇంకా బెనారస్లోనే కొంచెం ఇంకా ఒక రేంజ్ మాట్లా అనుకుంటే అంటే మోనా సిల్క్లోకి వచ్చేటప్పటికి మనకు ఇలా వస్తాయండి. మోనా సిల్క్ అనగానే చాలా సాఫ్ట్గా వస్తుంది ఫ్యాబ్రిక్, హెవీ రిచ్ లుక్. ఒకప్పుడు ఇవి పెళ్లి కూతురు కొనేవాళ్ళు మేడం, ఏదైనా ఫంక్షన్స్కి బెనారస్ పట్టు సారీస్ ఒక ఒక పెద్ద తలంబ్రాలకి వ్రతాలకు కొనేవాళ్ళు తప్పితే మధ్యలో చిన్న చిన్న పూజలు అలా ఉంటాయి కదా, అలాంటి టైంలో బెనారసీ శారీస్ కోసం వెతికే వాళ్ళు అనమాట ఒక టైంలో, ఒక టూ ఇయర్స్ ముందు. ఇప్పుడు చూస్తే ఎంత మంచి కలెక్షన్ తెప్పిస్తున్నారంటే భామాస్లో చూడండి ఒక్కసారి. మోనా సిల్క్లో different design and colour combination, dual shade colour కాంబినేషన్స్లో చక్కగా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి ప్రీమియం ఫ్యాబ్రిక్లో వస్తుంది. అలాగే మీకు వీవింగ్ కూడా మీకు మంచి వీవింగ్ వచ్చింది. Three seven eight zero after discount వస్తుందండి. డిస్కౌంట్ పోగా మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలండి. సో రిచ్ పళ్ళు, శారీ అంతా కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చేసి మంచి డిజైనర్ వేసి శారీ అంతా కూడా. వావ్, మోనా అనగానే నిజంగా నేను ఊరికే పెట్టలే మేడం పేరు, ఎంత బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది ఇది శారీ.
చాలా రిచ్ లుక్ ఉంది.
ఇలా చూడండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. మీకు వచ్చేసి నేను బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను ఇప్పుడు. బ్లౌజ్ వచ్చేసి శారీ ఎంత రిచ్ లుక్ ఉంటే ఇంకా ఆటోమేటిక్గా ఇది ప్లెయిన్ ఇస్తాడు.
గ్రీన్ ఇచ్చాడు మేడం. దీంట్లో ఉన్న బాటిల్ గ్రీన్ హైలైట్ చేశాడు.
బార్డర్ తీసుకొని బార్డర్ గ్రీన్ తీసుకున్నాను. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ శారీ హైలైట్ అవ్వాలి కాబట్టి ఇది ఆటోమేటిక్గా మనకు ప్లెయిన్ ఇచ్చేసి ఇలా బార్డర్కి ఇలా వీవింగ్ ఇస్తాడండి.
సింపుల్ ఇచ్చాడు.
త్రీ సెవెన్ ఎయిట్ జీరో అండి. దీంట్లో ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది చూడండి, ఇదండి. సో నెక్స్ట్ అండి బెనారస్లోని జార్జెట్ బెనారస్ చూద్దాం ఇప్పుడు. జార్జెట్ బెనారసీ అండి, కలర్ కూడా డిఫరెంట్గా అయితే ఉంటుంది. చాక్లెట్ బ్రౌన్ కలర్ ఇది. ఒకసారి చూడండి, ఇది కూడా డ్యూయల్ సైడ్ ఇలా ఉంటుంది శారీ. బా డిఫరెంట్ ఉంది మేడం పీసెస్ అన్నీ. కలర్ కలర్ డిఫరెంట్ అనిపిస్తే అందులో మీకు పికాక్ రావడం ఏంటి, ఇలా రావడం ఏంటి, ఆ డిజైన్ ఏంటి, ఒక్కసారి చూడండి. సూపర్. ఈ శారీస్ చూస్తుంటేనే కట్టాలనిపిస్తుంది మేడం.
కలరే చాలా కొత్త కలర్ మేడం.
కట్టి ఒక ఫోటో తీసేసుకొని అలా వాట్సాప్లో స్టేటస్ అప్లోడ్ చేసేసి మళ్ళీ మీకు ఇచ్చే ఇచ్చేయమంటారా అలా? అంటే అన్ని శారీస్ అలా ఇవ్వాలనిపిస్తుంది.
మీరు ఇవ్వలేరు మేడం, అలా ఇవ్వలేరు,
అలానే ఇంక తీసుకెళ్ళిపోతామని చూస్తేనే ఇలా అంటే కట్టిన తర్వాత ఇంక అసలు ఇవ్వలేమంటారా?
ఇవ్వలేరు. ఆ లుక్ తెలిసినాక ఇంక మళ్ళీ మీరు రిటర్న్ ఇవ్వలేరు.
ఇవ్వలేము. శారీ చూడండి ఎంత బాగున్నాయంటే నిజంగానే సూపర్ రిచ్ లుక్ అయితే ఉన్నాయండి బెనారసి శారీస్ అన్నీ కూడా.
శారీ షైనింగ్ కూడా చాలా బాగుందండి అసలు. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇలా చూడండి.
బుట్టా ఇచ్చాడు మేడం, నేను గమనించలేదు.
ఓకే, అది కట్ చేయొద్దు.
చాలా బాగుంది.
సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుట్టా ఇచ్చాడండి. అండ్ మీకు బెనారసి బుట్టా ఇచ్చాడు. అండ్ మధ్య మధ్యలో మనకు సెల్ఫ్ డిజైన్ వచ్చేసి దానిపైన మళ్ళీ మనకు బెనారసి వీవింగ్ హైలైట్ హైలైట్ అయ్యే విధంగా ఇచ్చాడు. ఒక్కసారి చూడండి ఇలా ఉంటుంది. ఇలా ప్రైస్ చెప్తానండి ఇప్పుడు. ఇదండి త్రీ సెవెన్ ఎయిట్ జీరో వస్తుందండి కాస్ట్. మంచి కలర్, ఒక్కటే సింగిల్ పీస్ ఉంది ఈ కలర్లో. క్యాటలాగ్ ఐటమ్ బుక్ చేసేసుకోండి వెంటనే. ఇంకొక రిచ్ లుక్ బెనారసి శారీ అండి. ఇది చూడండి ఒక్కసారి ఎంత డిఫరెంట్గా వచ్చిందో. బెనారస్లో ఈ వీవింగ్ చేయడానికి ఎంత టైం పడుతుంది మేడం? చాలా టైం పడుతుందేమో అసలు.
అవును
ఎంత బాగుంది చూడండి అసలు, ఎలా ఉంది చూడండి అసలు. హ్యాండ్ పిక్ కలెక్షన్ అంతా అని చెప్పొచ్చు. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, శారీ అంతా చూడండి ఇలా వస్తుంది. సో కలర్ కూడా మంచి రెడ్ కాంబినేషన్ ఇలా ఉంది చూడండి.
సో మీకు మిడిల్లో చూస్తే ఎలిఫెంట్ డిజైన్ కానీ, బాందిని బుటాస్ కానివ్వండి, అండ్ పెళ్లి కూతురు పలకలో వెళ్తున్నట్లుగా అలా కల్ ఇట్లా చూడండి. ఇదేంటి మేడం, మనం ఏమంటారు, కలశం అంటామా మేడం?
కలశం.
చూడండి ఎంత బాగుంది చూడండి, అసలు ఎంత ట్రెడిషనల్ వేలో ఉంది మీరు చూడొచ్చు. ఫోర్ సెవెన్ ఎయిట్ జీరో వస్తుందండి డిస్కౌంట్ పోగా ఇది. ఇప్పుడు చూపించిన అన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్లో రిచ్ లుక్తో ఉన్నవి, చాలా చాలా బడ్జెట్లో మన ఫెస్టివల్ కలెక్షన్ కోసం మంచి ఆఫర్లో వస్తున్నాయి. ఏ శారీ కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ నేను చెప్పాను కదా, బై ఎనీ టూ కొంటే ఫ్రీ షిప్పింగ్ అని. ఈ వీడియోలో శారీస్ కొనాలని ఏం కాదు. ఇంతకుముందు మనం డోలా సిల్క్ చేసాము, డైలీ వేర్ బడ్జెట్లో చేసాము. ఏదైనా దాంట్లో ఒకటి తీసుకొని దీంట్లో ఒకటి తీసుకొని ఎనీ టూ ప్రీవియస్ వీడియోస్లో ఏ శారీ షాపింగ్ చేసినా కూడా మీకు బై ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. సో నా నేనేమంటున్నానంటే ఇప్పుడు ఫస్ట్ కలెక్షన్ వస్తుంది కాబట్టి గ్రాండ్గా ఇలాంటివి ఒకటి పిక్ చేసుకున్నా కూడా సింపుల్ వేలో మనకు వెయ్యి ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు కూడా నుంచి ఉన్నాయి కాబట్టి సింపుల్ శారీస్లో కూడా మీరు అలా పిక్ చేసుకున్నా ఫ్రీ షిప్పింగ్తో మీకు వచ్చేస్తుంది. అన్ని శారీస్ కూడా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి మన భామాస్లో. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చి చక్కగా షాప్ చేసుకోండి. అనంతపూర్ వాళ్ళు లోకల్లో వచ్చి కాంటాక్ట్ అవ్వాలన్నట్లయితే సాయినా సిక్స్త్ క్రాస్ మెయిన్ రోడ్లో మనకు భామాస్ వస్తుందండి. మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఆ, సందు గిందు ఏం లేదు, డైరెక్ట్ మెయిన్ రోడ్ అటాక్లో చేశారనమాట వీళ్ళు. సో మీకు వచ్చి షాపింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. Thank you so much guys. అలాగే మేడం ఛానల్ని కూడా మంచిగా సపోర్ట్ చేయండి, మంచి మంచి అప్డేట్స్ పెడుతూ ఉంటారు. భామాస్ అనంతపూర్ అని Instagram I D and YouTube channel ఉంటుందండి, అప్పుడు చూడండి ఒకసారి వెళ్ళి. Thank you so much guys.